ఒక
రాజు మంచోడైతే రాజ్యం అంతా మంచిగానే ఉంటుంది. రాజు చెడ్డోడైతే రాజ్యం కూడా చెడిపోయినట్టే ఉంటుంది. దుర్భిక్షం ఉంటుంది. దుర్భిక్షం స్టార్ట్ అయిందిగా.
స్టార్ట్ అయిపోయిందా? ఓకే ఓకే, మొత్తానికి కొత్త సర్కారుతో సంతృప్తి లేవనే విషయం అయితే అర్థమైంది నాకు.
ఏం సంతృప్తి, అది పేరు చెప్పడమే తప్ప ఏం లేదు.
సరే, మరి ఇప్పుడు ఈ ఎంపీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలలో ఎలా ఉండబోతుంది?
పబ్లిక్ ఇస్తున్నా
సరే, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, మన తెలంగాణ రాజ్యం ముచ్చట పక్క పెట్టేసి దేశానికి సంబంధించి ఎవరు రాజు ఉంటే బాగుంటుంది?
దేశానికి ఉన్న రాజు కూడా ఉంటాడు, నరేంద్ర modi ఉంటాడు. ఇంకా ఊరు ఏం చేసినా ఏం రాదు.
అంతేనా? దేశానికి రాజు నరేంద్ర modi అంటావా?
నరేంద్ర modi ముచ్చట్లేదు.
ముచ్చట ఏం లేదు ఇక.
ఇంకో 20 సంవత్సరాల దాకా వాడే ఉండాలి మంచిగా.
ఇంక 20 సంవత్సరాలు ఉంటాడా? అరే ఆయన ఫోటోలకు పోజులు ఇచ్చుడు, దేశాలు విదేశాలు తిరుగుడే ఉందంటారు.
అవన్నీ మంది చెప్పుడు, పబ్లిక్ చెప్పుడు, అవన్నీ పనికి రానోడు చెప్పుడు, పనికి వచ్చినోడు ఎవడు చెప్పుడు,
పనికొచ్చిన వాడు అయితే modi రాజు అంటారు అంతే.
అంతే.
modi ఏం చేసిండు మరి తెలంగాణకి? ఏమైనా చేసిండా?
ఇప్పుడు ఉపాధి హామీ ఎవరు పెట్టిర్రు?
ఇది
ఉపాధి హామీ ఆయనే కదా పెట్టింది. బీదవాడు బతుకుతున్నది ఏమిటితోని? కూలీనాలు చేసుకొని బతుకుతున్నాడు, వానికి లాభమే కదా, నష్టమేం కాదు కదా.
అవు. సో ఎంతో ఉపాధి కల్పిస్తుంది modi అంటావు.
ఇప్పుడు రైతులకు అయినా ఎవరికైనా ఇప్పుడు బియ్యం ఎవడన్నా ఇచ్చిండా? ఇన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాల చరిత్రలో ఎవరికైనా ఇచ్చిండా బియ్యం, ఉచిత బియ్యం? మరి modi ఇస్తున్నారు కదా, మరి అది ఉపాధి అన్నట్టే కదా.
ఇప్పుడు ఇవన్నీ నిజంగా క్షేత్రస్థాయిలో రైతులకు ఇప్పుడు జనాలు అందరికి తెలుసా ఇవన్నీ modi ఇస్తున్నా తెలుస్తుందా?
అది అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. కాకపోతే చెప్పే విధానం బట్టి ఉంటుంది అంతే.
చెప్పే విధానం బట్టి ఉంటది అందరికి. అంటే కేంద్ర ప్రభుత్వం ఏమి ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇస్తుంది అనే ఐడియా వస్తుంది.
అందరూ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి చిన్న చిన్న చిన్నోడు కూడా తెలుసు.
జనాలు అంతా ఆలోచనలకు వచ్చిర్లే.
నేను 14 సంవత్సరాలు అంతే.
అంత నాలెడ్జ్ అయిపోయింది మొత్తం అన్ని
టెక్నాలజీ పెరిగినాక కొద్దీ పెరుగుతూ ఉంటుంది. అది
అందరికి ఇప్పుడు ఆలోచిస్తారా ఎంపీ ఎన్నికలకు వేరే రకంగా, అసెంబ్లీ ఎన్నికలకు వేరే రకంగా ఆలోచిస్తారా జనాలు?
ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఏ క్యాండిడేట్ ఎటువంటి వాడు అన్నది కూడా ఆలోచిస్తారు. ఏ క్యాండిడేట్ని గెలిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తారు. వాస్తవానికి చెప్పాలంటే కొన్ని ఉంటాయి, అది
జసేపు దమ్ తీసుకో, దమ్ తీసుకో, మస్తుగా ఎత్తు ఉన్నది కదా, వాళ్ళు ఎత్తుతారు కానీ.
లోకల్గా చేసే వాళ్ళు లోకల్గా చేస్తారు. ఏ నాయకుని చేపట్టాడో ఆ నాయకుని చెప్తారు.
అంతేనా? మరి ఇప్పుడు ఇక్కడ
కానీ పబ్లిక్ చేసేటోడు ఎవడు అనేది కావాలి.
మరి ఇక్కడ బీజేపీ నుంచి రఘునందన్ రావు నిలబడ్డాడు కదా, మరి ఆయన వ్యక్తిత్వం వేసుకుంటే ఆయన గురించి ఏమైనా ఐడియా ఉందా?
అవును, వ్యక్తిత్వం మంచిదే. ఆయన ఒక లాయర్, మంచి లాయరు, పొలిటికల్గా కూడా మంచి గ్రిప్ ఉన్న నాయకుడు, ప్రజలకు సేవ చేసే నాయకుడు. కొంతమంది నాయకులు అంటారు మాకు ఏం చేస్తలేడు అని. ఒక్క దగ్గర గెలిచి అంతటా చేయాలంటే ఎవరికి కూడా సాధ్యం కాదు.
అంటే
ఒక ఊర్లో 2000 మంది ఉంటారు, 2000 మందికి కూడా ఎవరు సాయం చేయలేడు కదా.
ఇప్పుడు చేయలేడు మొత్తం పూర్తి స్థాయిలో ఎవరు ఎవరు చేయలేడు.
10% 5% చేస్తారు. కొంతమంది తన నాయకులకు చేసుకుంటారు, కార్యకర్తలకు చేసుకుంటారు.
ఓకే.
ఏదో 5% 10% చేస్తారు ఎవరికైనా.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు రఘునందనరావు లాయరు మంచి వ్యక్తి అది అని అంటున్నావు, మరి అవతల ఇంకో వ్యక్తి కలెక్టర్ ఉద్యోగాన్ని ఇడిచిపెట్టచ్చు నిలబడ్డాడు కదా మరి.
ఆయన పెద్ద అవినీతి పరుడు, ఆయన గురించి చెప్పాలంటే పెద్ద చరిత్రనే ఉంటది.
అంతేనా? ఎందుకు వెంకటరామరెడ్డి ఏం చేసినాడు?
చాలా మంచోడు, kcr తొత్తు.
అంతేనా? ఆయన ఏమంటున్నా అంటే నాకు మెదక్ లో ఉన్న మెదక్ పార్లమెంట్ లో అందరు రైతులతో నాకు సంబంధం ఉంది.
ఉంటది, అందరితో ఉంటది. 5,000 మందికి 50,000 మందికి ఆడ నాశనం చేసిండు కాళేశ్వరం ప్రాజెక్ట్ దాంట్లో. ముంపు బాధితులకు ఎవరిని కూడా ఒకటేమి ఇచ్చింది లేదు.
అంతేనా?
చెప్పుడు మాత్రం మస్తు చెప్తారు.
వాళ్ళు ఏమంటారు అంటే ఆడ 10 ఊర్లు మునిగితే మునిగి కానీ అందరు నీళ్ళు వచ్చినాయి అంటారు కదా.
వచ్చినాయి, ఎవరికి వచ్చినాయి చూపిమనంటే ఏ కాళేశ్వరం నీళ్ళు ఎక్కడ వచ్చినాయి, మల్లన్న సాగర్ నీళ్ళు ఎటు వచ్చినాయి, kcr ఫామ్ హౌస్ చుట్టూ తిరిగినాయి.
మన ఇప్పుడు నిలబడ్డ చెరువు వీళ్ళకి నీళ్ళు ఎప్పుడు రాలేదు.
ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి ఒక సుక్క కూడా రాలేదు.
ఈ చెరువు నిండదు ఎప్పుడు?
ఎప్పుడు నిండదు, వర్షాధారమే అంతా. వర్షాధారం మీద పండే పంటలే, వర్షాధారంతో వచ్చే నీళ్లు.
సో వెంకటరామరెడ్డి మీద వ్యతిరేకత ఉంది.
వెంకటరామరెడ్డి లేదు, ఏం లేదు, రఘునందన్ రావు గెలిస్తేనే బెస్ట్.
ఓకే, ఫైనల్ గా రఘునందన్ రావు గెలుస్తారు.
Thank you.